చక్కెర మైదా పిండి ఉంటే చాలా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఎంత త్వరగా కూడా అయితే. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, మొత్తం జ్యూసీ జ్యూసీగా ఇట్లా కారిపోతుంది. లోపల కూడా మంచిగా పోయింది జ్యూస్ అంతా. ఇది
పిండి కూడా మంచిగా ఉడికింది లోపల.
చూడండి అసలు రసం ఎట్లొస్తుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతూ.
బా
హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ, మన లాస్ట్ టైం మైసూర్ పాక్ చేస్తే పక్కా కొలతలతో బాగా వచ్చింది కదా, ఈరోజు కూడా పక్కా కొలతలతోటి పొరలు పొరలుగా జ్యూసీగా ఉండేది మడత కాజా చేస్తా.
ఆ, అవును, మంచిగా వచ్చింది, సూపర్. ఉమ్, ఉమ్. kakinada kaja. ఏయ్.
ఇంకా అదే అనుకోవాలి.
ఉమ్,
మడత కాజా ఎట్లా చేయాలో చూద్దాం రండి.
సరే.
madatha kaja చేయడానికి ఏదైనా ఒక కప్పు తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్న మైదా పిండి. ఇప్పుడు ఇది జల్లెడ పట్టుకుందాం. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇట్లా జల్లెడ పట్టుకోవడం వల్ల ఇందులో పురుగు నలకలు ఏమన్నా ఉన్నా ఇవన్నీ పోతాయి, ఎందుకంటే స్వీట్ బాగుంటుంది ఇవి అంతా ఇట్లా చేసుకుంటేనే. ఇప్పుడు జల్లించుకొని పక్కకు పెట్టుకున్నాక కొద్దిగంత వంట సోడా, కొంచెం చిటికెడంత ఉప్పు ఒకసారి కలబెట్టుకుందాం. వంట సోడా వేసుకుంటే ఆ పొరలు పొరలు అనేవి మంచిగా ఉబ్బుతాయి, బాగా వస్తుంది. స్వీట్లలో కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, మంచిగా ఉంటుంది, వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇది కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. అచ్చం మనకి స్వీట్ షాప్లల్లో ఉండే మడత కాజా కావాలనుకుంటే డాల్డా వేసుకోవాలి, కానీ ఇంట్లో అందరూ డాల్డా ఎక్కువ యూజ్ చేయం కదా మనం,
డాళ్ళ కంటే నెయ్యే మంచిదిగా.
నెయ్యి లేదా నూనె వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు, కానీ డాల్డా ఇష్టం, అది ఆప్షన్.
ఇది లేకుంటే వేసుకోవచ్చు.
దీన్ని ఎంత బాగా మంచిగా కలిసేటట్టు కలుపుకుంటే బాగా వస్తుంది కాజా అనేది. ఇప్పుడు ఇది నెయ్యి వేసుకున్న మొత్తం పిండి మొత్తం కలిసింది కదా. ఇప్పుడు మనం ముద్ద చేసి చూసుకుందాం. చూడండి, ఇట్లా ముద్ద కడితే పిండి కన్సిస్టెన్సీ చాలా బాగున్నట్టు. ఒకవేళ ఇది పిండి ఇట్లా ముద్ద కట్టకుంటే మాత్రం మళ్ళీ కొంచెం ఆయిల్ అన్నా నెయ్యి అన్నా వేసుకొని ఇట్లా కలిపి కలిపి ముద్ద కట్టేలా చూసుకోవాలి. అప్పుడు మనకి అది రోల్ చేసినప్పుడు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ పిండి ముద్ద ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. తక్కువ వాటర్ పడితే ఎక్కువ ఏం పట్టదు దీనికి. పిండి చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా కలుపుకున్నామో, ఇట్లా మంచిగా ముద్ద పడేలాగా కలిపి మనం ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. చూడండి ఇట్లా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కనీసం పావు గంట సేపు పక్కకు పెట్టుకుందాం, మూత పెట్టేద్దాం, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుంది, మంచిగా నానుతుంది పిండి.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇది నానేలోపు మనం చక్కెర పాకు పట్టి పెట్టుకుందాం.
సరే.
ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర, సేమ్ కొలత. ఒకవేళ తక్కువ కావాలనుకుంటే తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, దానికి ఏం లేదు. సరైన కొలత అయితే కప్పు మైదా పిండికి కప్పు చక్కెర సరిపోద్ది. అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసుకుందాం. ఇందులో కొంచెం యాలకులు పొడి ఉంటే పొడి వేసుకోరు, లేకపోతే దంచేసుకోండి. ఇప్పుడు చక్కెర కరిగించుకోవాలి. ఇది పాకు అవసరం లేదు, కొంచెం మనం జిగురు జిగురు తగిలేంతసేపు మంచిగా సిమ్లో పెట్టేసుకొని చూసుకోవాలి దీన్ని.
ఇప్పుడు చక్కెర పాకు మనం చూసుకోవాలి. చక్కెర వేసినా మొత్తం కరిగించుకొని చిక్కబడింది. ఇట్లా చిక్కగా అయ్యి మన చేతికి పట్టుకుంటే ఇట్లా జిగురు జిగురుగా చక్కెర చక్కెరగా తగులుతుంది. ఇట్లా జిగురు అంటే పాకు వచ్చే స్టేజ్ ఇది. ఇట్లా ఉంటే చాలు. ఇందులో లాస్ట్ ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. ఎందుకంటే చక్కెర తర్వాత తెల్లగా ఉండదు అప్పుడు కాజాకి. పట్టికన్నా వేసుకోవచ్చు, వెనిగర్ అన్న వేసుకోవచ్చు, నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. అత్తమ్మ ఇప్పుడు చక్కెర అది పాకం అయిపోయింది కదా.
ఆ, అవును.
నెక్స్ట్ ఆయిల్ పెట్టుకుందాం. అది కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే గోరువెచ్చగా ఉండాలి కాబట్టి అది కాగుతుంది.
ఉమ్,
అంతసేపు మనం కాజాలు ప్రిపేర్ చేద్దాం.
సరే.
పిండి చూడండి మంచిగా నానింది, ఎంత సాఫ్ట్గా అయిపోయిందో.
నాని మన ఇట్లా పొంగిందిగా ఒత్తంగానే పోతుంది.
అవును, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
బా మెత్తగా అయింది.
ఇప్పుడు కాజా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పెద్ద ముద్ద పెట్టుకోవాలి. అది పెద్దగా రోల్ చేస్తాం కాబట్టి మనం ఒక బల్ల మీద చేసుకోండి, ఎందుకంటే మంచిగా గ్యాస్ బండ మీద చేసుకుంటే పెద్దగా సరిపోతుంది కాబట్టి. కింద పిండి చల్లుకోండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా రుద్దుకుందాం. ఇది ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా, మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు ఇది. వీటిని మనం సైడ్లన్నీ కట్ చేద్దాం, సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఇవి తీసేయండి సైడ్ ఇవి. ఇప్పుడు సైడ్లు మొత్తం ఇట్లా కట్ చేసినాక దీనిపైన నెయ్యి రాసుకోవాలి. ఈ చపాతీ దీన్ని మొత్తం ఇది పెట్టేసుకోవాలి, లేకపోతే నూనె అంటే నూనె కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా పెట్టేసుకున్న తర్వాత కొంచెం మైదా పిండి పైన చల్లుకోండి, లేకపోతే కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ అయినా చల్లుకోండి, ఏదైనా ఏం కాదు. ఇట్లా చల్లుకొని దీన్ని కూడా ఒకసారి ఇట్లా రుద్దుకోండి. అప్పుడు పొరలు పొరలుగా వస్తుంది. ఇది స్టెప్. ఇది పొరలు పొరలుగా రావాలంటే మనం ఆయిల్ పిండి వేస్తాం కాబట్టి మనం ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా ఉంటాయి ఇవి. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా సైడ్ నుంచి తీసుకోండి, ఇట్లా నుంచి అయితే పెద్దగా వస్తుంది, లేకపోతే ఇట్లయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్నగా ఇట్లా మడత పెట్టాలి. చివరిగా కొన్ని వాటర్ పెడదాం, ఎందుకంటే మంచిగా అతుక్కుంటుంది పిండి విడిపోకుండా. ఇప్పుడు ఈ అతుకులు లేకుండా మంచిగా దీన్ని ఇట్లా కలిపేసేయాలి, విడిపోదు అప్పుడు ఈజీ. ఇప్పుడు ఒక్కసారి ఇట్లా అనుకుందాం, మొత్తం కలిసిపోద్ది పిండి. స్లోగా అనండి, మరి అంత గట్టిగా బలం పెట్టకుండా చూసుకోండి. ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అది విడిపోతే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇది కంప్లీట్. నెక్స్ట్ ఏం చేసుకోవాలి, ఒక చాక్ తీసుకోండి. ఈ చాక్కి కొంచెం పిండి పెట్టుకోరి, ఎందుకంటే ఇది అతుక్కోపోకుండా కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇవి కట్ చేసినవన్నీ ఒకటి ఫస్ట్ ఇట్లా తీసుకోండి, పక్కకు పెట్టుకొని దీన్ని ఇట్లా నొక్కినాం అనుకోండి, ఈ పొరలన్నీ మంచి షేప్లో కనిపిస్తాయి, అవి విడిపోకుండా మంచిగా కనిపిస్తాయి. ఈ చపాతీ పీటది కర్ర తీసుకొని దీన్ని కొంచెం గట్టిగా ఇట్లా నొక్కండి ఇట్లా. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఫోల్డ్ చేసి కట్ చేసి మనం ఎప్పుడు కర్రతో రుద్దినాక ఇవన్నీ ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, ఈ పొరలు పొరలుగా కనిపిస్తున్నాయి. ఏదో గట్టిగా నొక్కితే ఇవన్నీ మళ్ళీ అలా కలిసిపోతే, గట్టిగా నొక్కకూడదు. ఏదో అట్లా రుద్ది రుద్దినట్టుగా ఒక్కసారి ఇట్లా గట్టిగా అంటే పొడుగ్గా మంచిగా వస్తాయి. అది ఆయిల్ వేయగానే మంచిగా ఉబ్బినట్టుగా వస్తాయి. అత్తమ్మ, ఇప్పుడు ఇవన్నీ కాజాలు రెడీ అయిపోయినాయి కదా.
ఆ! అవును.
ఇది పిండిని బట్టి వస్తాయి, పిండిని బట్టి చిన్నగా వస్తాయి, తీసుకున్న సైజుని బట్టి పెద్దగా వస్తాయి.
హ్మ్.
మనం ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు.
అంటే మనం ఇలా చేసేది పెద్దగా ఉండాలి, ఎలుపుగా రుద్దుకోవాలి.
అవును,
ఇట్లా చిన్న కొసల వరకు కట్ చేసుకొని పొడుగ్గా తాల్చి పొడుగు పొడుగు కట్ చేసుకుంటే పెద్ద కాజ వస్తది.
అంతే అంతే.
ఇప్పుడు ఇయ్యే చిన్నయి.
పిండి ఎక్కువ పెట్టిన కొద్దీ అవి సైజ్ ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు పెద్దగా వస్తుంది ఇట్లా తాల్చినప్పుడు.
ఆ! అదే.
ఇప్పుడు నేను తక్కువ పిండి పెట్టినా కాబట్టి ఇప్పుడు ఈ సైజ్ వచ్చినాయి.
అంతే.
ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ వేసుకుందాం. మన వేలు పెడితే కాలొద్దు చెయ్యి, అట్లా ఉండాలి, గోరువెచ్చగా ఉండాలి. అప్పుడైతేనే ఇవి బాగా
ఉడికి ఉడికి మడత ఇచ్చుకుంటదేమో.
తక్కువ మంట మీద లోపల దాకా పిండి ఉడికి అప్పుడు ఆ చక్కెర పాకనే చాలా బాగా పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే మంచిగా కూడా అవి ఫ్రై అవుతాయి కలర్ వచ్చేంత వరకు. ఎక్కువ మంట పెట్టుకుంటే అవి మాడిపోతే టేస్ట్ వేరే ఉంటుంది, ఇక మనం కాజా తిన్న ఫీలింగ్లో ఉండం. అందుకే డెఫినెట్గా ఇది ఫస్ట్ స్టెప్ యూజ్ చేయాల్సింది. ఇవన్నీ సీక్రెట్లు, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఎంత మంచిగా మనం మడత కాజా చేసుకోవచ్చు. చూడండి, మంచి తక్కువ మంట మీద కాల్చుకుంటున్నా అవే పైకి లేచి వస్తున్నాయి.
మంచిగానే
ఇట్లా లేచి రావాలి, అప్పుడైతే మంచి లోపలదాకా కాలుతుంది ఇవి కాజాలు. మంచి సిమ్లో పెట్టి కాల్చుకుందాం వీటిని. ఇప్పుడు మడత కాజాలన్నీ ఆయిల్ వేసి ఇట్లా మంచిగా తక్కువ మంట మీద ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది మనం చక్కెర పాకు చేసుకున్నాం కదా, ఇందులో వేయాలి. అది వేడి మీద వేస్తే మంచిగా ఆయిల్ పీల్చుకుంటుంది, చక్కెర పీల్చుకుంటుంది.
అయితే అట్లా అట్లా తీయటం, ఇట్లా పాకం వల్ల వేయటం ఇక.
పాకం కూడా కొంచెం వేడిగానే ఉండాలి, చల్లగా అయితే అది మంచిగా అది చక్కెర పీల్చుకోదు పాకం.
హ్మ్.
ఒక్క నిమిషం ఉంచితే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు.
బావుంది.
ఇట్లా మంచి లోపలికి ముంచాలి. ఇప్పుడు ఇవి తీసినాక కూడా తెల్లగా కాదు పైన, ఎందుకంటే మనం నిమ్మరసం వేసినాం కాబట్టి.
హ్మ్.
అది ఏం వేయకుండా ఉంటే అది పైన తెల్లగా అవుతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం అయింది, వీటిని తీసుకుందాం. ఎక్కువసేపు ఉంచుకుంటే ఏమైందంటే మడత కాజ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కరకరలాడ తర్వాత తినేటప్పుడు, అందుకోసం వెంటనే తీసేసుకోవాలి. ఒక్క నిమిషం కంటే ఎక్కువ అవసరమే లేదు. వేడి మీద చాలా బాగా పీల్చుకుంటుంది అది చక్కెర. చూడండి, మంచి చిట్టి చిట్టి మడత కాజాలు ఎంత బాగా వచ్చినాయి, మడతలు బాగా కనిపిస్తున్నాయి. ఎంత ఈజీగా చక్కెర మైదా పిండి ఉంటే చాలా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఎంత త్వరగా కూడా అయితే.
పిల్లలు కూడా ఎప్పుడైనా కావాలన్నా ఇవ్వచ్చు.
మస్తు ఇష్టంగా తింటారు అసలుకి. బయట కొన్న దానికంటే ఇంట్లో చేసిన హెల్తీ ఫుడ్ ఇది సూపర్. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మిగతా కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూసిన అత్తమ్మ ఎంత సింపుల్గా మడత కాజా రెడీ అయిందో, అసలు ఎంత తొందరగా అయిపోయింది, ఎంత టేస్ట్గా ఉండే అసలుకి.
అవును, తొందరలో అయిపోయింది. మరే మరే
ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే ఆయిల్ని మంచిగా స్లోగా, ఆయిల్లో మనం ఎప్పుడైనా తక్కువ మంట మీద ఉండాలి.
మడతలు కూడా మంచిగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసిన, ఎందుకంటే ఆ హీట్ సరిపోతుంది. చూడండి అవి మంచిగా లేసి వస్తాయి నెమ్మదిగా. అప్పుడు లోపల వరకు ఉడుకుతుంది, పిండి పచ్చివాసన ఉండదు, ఈ చక్కెర కూడా చాలా బాగా పీల్చుకుంటుంది వేడి మీద వేస్తే. అన్నీ మంచిగా ఇట్లా చేసుకోవాలి. పెద్ద సైజ్ అంటే పెద్ద సైజ్ కాజాలు చేసుకోవచ్చు, చిన్న సైజ్ అంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు.
ఈ చిన్నయే పిల్లలకు బాగుంటాయి. మనం ఏమైనా షాప్ పెడుతున్నామా అమ్ముతున్నామా పిల్లలకు కాబట్టి బుడ్డ బుడ్డ అయితే మనం అడిగినప్పుడల్లా 2 1 ఇస్తుంటే మంచిగా తింటారు.
అవును అంతే,
బాక్స్ పెట్టినా బాక్స్ స్కూల్లో కూడా మంచిగా కూర్చొని తింటారు, బాగుంటాయి.
అవును అవును
ఇంత ఇంత పొడుగు చేసుకున్నాం అనుకో అవి పిల్లలకు బాగుంటాయి. పెద్దోళ్ళకైతే అప్పుడు ఒకటి తింటాం, అప్పుడు ఒకటి తింటాం.
అవును. అయినా ఎక్కువ కూడా తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. ఇట్లయితే మంచిగా ఉంటుంది.
మరే తీపి.
ఒకవేళ స్వీట్స్ సేమ్ షాప్లో లాగా కావాలంటే డాల్డా వేసుకోండి, బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ వేసుకొని పిండి ఎక్కువ పెట్టి మడతల్లాగా మంచిగా పెద్దగా చేసుకోవచ్చు. ఇంట్లో కాబట్టి ఇంత సింపుల్గా చేసుకొని సూపర్గా వస్తాయి ఇవే. ఒక్కసారి మీరు ట్రై చేసారంటే మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు, బయట కొననే కొనరు అసలు, అంత టేస్ట్గా ఉంటాయి ఇవి. అత్తమ్మ ఇవి ఎక్కువసేపు కాలుతూనే టెన్షన్ పడొద్దు, అలానే ఉంటేనే టెన్షన్ పడొద్దు.
అవును,
అది అసలు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు, ఎందుకంటే నెమ్మదిగా కాలుకుంటూ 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 ఎర్రగా వస్తాయి అవి. కొంచెం కాలే దగ్గర టైం ఎక్కువ పడుతుంది, కానీ మిగతాదంతా ధన ఫటాఫట్ అయిపోతుంది అసలుకి ఈజీగా.
తొందరలే.
కాల్చుకోవడం ఒక్కటే కొంచెం చిన్నగా నెమ్మదిగా కాల్చుకుంటే చాలు, లో ఫ్లేమ్ అంతే.
మరి ఇంత రుచి ఉన్నాయంటే ఇక ఆ మాత్రం ఓపిక ఉండాలమ్మా.
ఓపిక చేసుకుంటే ఇంత కమ్మటిగా
కొంచెం అంత ఓపిక చేసుకుంటే నువ్వు షాపులో కూడా అట్లా ఉండవు, అట్లా ఉన్నాయి.
అసలు ఒక్కటే కప్పు కదా, సరే అది పావు కిలో పిండి ఉంటుంది, పావు కిలోకి ఎన్ని వచ్చినా లెక్క పెడతాం ఇవన్నీ చేసినాక మనం. పొరలు పొరలుగా జ్యూసీగా ఉన్న madatha kaja రెడీ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, మొత్తం జ్యూసీ జ్యూసీగా ఇట్లా కారిపోతుంది మంచిగా. లోపల కూడా మంచిగా పోయింది జ్యూస్ అంతా. ఇది
పిండి కూడా మంచిగా ఉడికింది లోపల.
చూడండి పొర పొరకి ఉంది ఇదంతా. ఇట్లా నొక్కితే రసం వస్తుంది అల్ల నుంచి. ఎంత బాగా మంచిగా కాలినాయి కాబట్టి మంచి రసం కూడా బాగా పీల్చుకునేవి.
సరస్వతి, ఈ కాజా మన షాపులో ఉంటుంది కదా, సేమ్ అట్నే ఉంది. అప్పుడు చిన్నగా ఉంది కానీ 5 రూపాయలు అని డబ్బాలలో వస్తాయి.
కాబట్టి చిన్నగా ఉన్నాయి, చిట్టి చిట్టి కాజాలు ఇవి.
మేము తీసుకొని షాపులో పెడతా, సేమ్ అట్నే ఉన్నాయి. ఇక చేయనన్న జర షాపులో పెడతా రోజు.
చేస్తమ్మా, తిని చూడు అసలు రసం ఎట్లొస్తుందో.
బాగున్నాయి
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతూ తీయగా భలే ఉంటాయి.
బా, మంచిగా నోట్లో వేసుకుంటే అసలు ఆ చేపలు ఏమనుకొస్తాయి, అంత బాగున్నాయి.
ఇంట్లో చేసిన నెయ్యితోటి పిండి కలిపి చేస్తే మంచిగా సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
అసలు ఏ పొరకు ఆ పొర వస్తుంది, పిండి కూడా మంచిగా ఉడికింది పొర పొరకి.
పాకు కూడా మంచిగా పట్టుకుంది, సరిపోయింది, ఎక్కువ లేదు తక్కువ లేదు,
స్వీట్ కూడా చాలా బాగా సరిపోయింది, బరాబర్ సరిపోయింది. ఇంకా మిగిలిన సిరప్, షుగర్ సిరప్ ఉంటే ఏమన్నా గవ్వలు అలాంటివి చేసుకొని, ఎందుకంటే మేము మిగిలిన <laughs> సిరప్ తోటి గవ్వలు కూడా చేసి పెట్టినాం చూడండి. కొంచెం గోధుమ పిండి కలిపింది ఉంటే దాంతో గవ్వలు చేసి పెట్టుకున్నాం. మిగిలింది ఉంటే వేస్ట్ చేయకండి, గులాబ్ జామ్ చేసుకోవచ్చు, ఏదంటే అది చేసుకోవచ్చు. కానీ మీ చిన్న చిన్న ఈ టిప్స్ పాటిస్తూ పిండి కలిపేటప్పుడు డాల్డా యూజ్ చేయకుండా షాప్ల లాగా నెయ్యి వేసుకొని కలుపుకొని, కొంచెం సోడా ఉప్పు వేసి కలుపుకొని, ఇట్లా సిరప్లో నిమ్మరసం వేసి పిసుక్కుంటాం కాబట్టి, కలుపుతాం కాబట్టి చూడండి చక్కెర చక్కెర లేకుండా ఎంత బాగా వచ్చింది అంటుకోకుండా. అదే నిమ్మరసం వేయకుండా మొత్తము చక్కెర బట్టి తెల్లగా ఉంటాయి.
తెల్లగా అవుతుంది.
అది రాకుండా ఉండాలంటే ఇట్లా వేసుకోవాలి, ఇంత టేస్టీగా ఉంటాయి.
దీనికి ఇదే ఇక టిప్పు.
ఆయిల్లో కూడా ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయాలి, అంటే మంట ఎక్కువ పెట్టి చేయకూడదు, మంట తక్కువ మీద ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే లోపల దాకా వేగి టేస్ట్ బాగా వస్తుంది. అప్పుడు మనకి మడత కాజాని ఎంజాయ్ చేయొచ్చు. చాలా మందికి ఫేవరెట్, ఎంతో ట్రెడిషనల్ రెసిపీ ఇదైతే. దీపావళికి చేసుకుంటాం, సంక్రాంతికి చేసుకుంటాం.
అసలు మా ఇంటి దగ్గర ఒక ఆమె ఉంది, అది కాకినాడ. ఆ కాకినాడ నుంచి తెస్తుంది కాజాలు.
అవును, వస్తుంటాయి అంటారు.
తెమ్మంటాం మేము, అప్పుడప్పుడు తెస్తుంది మాకు, అంత బాగుంటాయి.
అవును.
ఇట్టనే ఇక సేమ్.
నిజంగా వాళ్ళు ఇంకా అచ్చం నేతి పోసి చేస్తారు. అసలు వాళ్ళ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఈ చపాతీని ఒకటే మడత పెట్టకుండా డబల్ వేసి కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు.
పూతరేకులు, కాజాలు, ఇయ్యి అయ్యి, మరి ఇంకేంటి జిందకల జిందతలు అని అంటారు, జంతికలు, అసలు ఎన్ని తెస్తుందో కాకినాడలో.
అవును, జంతికల. తెలంగాణకి ఆంధ్రాకి చాలా వేరియేషన్స్ ఉంటాయి వంటలు. అరిసెలలో అయినా సరే, సకినాలు అయినా సరే, ఎన్నో రకాలుగా వేరు వేర్లు ఉంటాయి.
అరే
ఒక్క వంటను 100 రకాలుగా తెలివి ఉంటే మాత్రం, మనసు ఉంటే మాత్రం రకరకాలుగా చేయొచ్చు.
అవును.
మీరు కూడా ఈ వంటను ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.